అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షనర్స్కి సంబంధించి Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్పులను అయితే తీసుకొని వచ్చింది. దాంట్లో ముఖ్యంగా టైం చేంజ్ అనేది చేయటం అయితే జరిగింది. ఇప్పటి వరకు pension అనేది ఐదున్నర గంటలకైతే స్టార్ట్ చేయటం అయితే జరిగింది. కానీ ఇప్పటి నుంచి ఆ టైమింగ్స్ అనేది మార్పు అయితే చేయటం జరిగింది. అలాగే pension బదిలీ అంటే ఎక్కడో ఉండి ప్రతి నెల మీరు మీ సొంత విలేజెస్కి వచ్చి pension అనేది తీసుకోవడానికి కొంతమంది ఇబ్బంది అయితే పడటం జరిగింది. అలా కాకుండా మీరున్న ఏరియాలోనే pension తీసుకునే వెసులుబాటు అయితే Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకుని వచ్చింది. అది ఏ విధంగా చేయాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాలి అనే పూర్తి విషయాలు అయితే నేను ఈ యొక్క వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి. నేను ఈ యొక్క వీడియోకి థౌజండ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాను. సో దయచేసి లైక్స్ అనేది కొట్టడం మర్చిపోవద్దు. అలాగే మన యొక్క ఛానల్కి ఎవరైతే మొదటిసారి వచ్చారో వాళ్ళు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్గా వచ్చే న్యూస్ను మన యొక్క వీడియోలను అందజేయగలుగుతాం. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మన Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో, పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే Andhra Pradesh ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేసింది. అది ముఖ్యంగా చూసుకుంటే టైం చేంజింగ్ టైం చేంజ్ అయితే చేయటం అయితే జరిగింది. ఇప్పటి వరకు అయితే ఐదున్నర గంటలకైతే pension ఇవ్వటం అయితే స్టార్ట్ చేసేవారు. కానీ ఇప్పటి నుంచి ఆ టైమింగ్స్ అనేది ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఇవ్వాల్సిందిగా Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇలా ఎందుకు జరుగుతుందంటే సచివాలయం ఎంప్లాయీస్ వేరొక ఊరు నుంచి అంటే వాళ్ళ సొంత విలేజ్ నుంచి వచ్చి వర్క్ చేసే వర్క్కి విలేజ్కి వచ్చి pension ఇవ్వటం అనేది లేట్ అవుతుంది. సో దీనివల్ల వాళ్ళకి ఏంటంటే ఎందుకు లేట్ ఇస్తున్నారని అడిగేసరికి వాళ్ళకి నోటీస్ అయితే ఇవ్వటం జరుగుతుంది. సో వీళ్ళు దీనికి వాళ్ళు ఆన్సర్గా ఈ విధంగా చెప్పారు. సో ఈ విషయం మన సీఎం చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళడంతో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా pension ఇవ్వాల్సిందిగా కో చెప్పారు. అలాగే ఒకటి రెండో తారీఖులు కాకుండా మూడో తారీఖును కూడా pension అనేది ఇవ్వాల్సిందని కొన్ని డేటా అయితే ఇవ్వటం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి pension అనేది ఒకటి రెండు మూడో తారీఖుల్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. అలాగే ఉదయం ఏడు గంటల నుంచి అయితే మొదలు పెట్టడం అయితే జరుగుతుంది.
అలాగే pension బదిలీ pension బదిలీ అంటే ఒక దగ్గర వర్కింగ్ ప్లేస్ నుంచి వాళ్ళ సొంత విలేజెస్కి ప్రతి నెల వచ్చి pension అనేది తీసుకోవటం అయితే జరుగుతుంది. సో ప్రతి నెల వాళ్ళు రావటానికి ఇబ్బంది కలగడంతో pension అనేది బదిలీ చేయటం అయితే జరుగుతుంది. దానికి గాను మీరు మీరు వర్క్ చేసే pension మీరు వర్క్ చేసే ఏరియాలో ఉన్నటువంటి సచివాలయం యొక్క కోడ్ను తీసుకొని వచ్చి మీ యొక్క pension తీసుకునే విలేజెస్కి వచ్చి ఆ యొక్క కోడ్ని ఇక్కడ ఇస్తే వాళ్ళు pension ట్రాన్స్ఫర్ అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా చేయడం వల్ల మీ యొక్క pension అనేది మీరున్న ఏరియాలోనే తీసుకొని వెసులుబాటు అయితే తీసుకొని రావడం అయితే జరిగింది.